మీరు భయపడుతున్నారు, భయపడాల్సిన నిజంగా నేను ఎమ్మెల్యే అయింటే నేను ఇట్లా పెట్టేదాన్ని కాదు. సాయి ప్రసాద్ రెడ్డి గారికి నిజంగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, కడుపు మండుతుంది ఇక్కడ నాకు. పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఏ గ్రామాన్ని నీట్గా పెట్టారని నేను మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నా.
గుడిసె గుడిసె కృష్ణమ్మ ఎక్కడో గ్రామంలో వచ్చి ఎక్కడో ఒక చోట చేసి గ్రామం అంతా క్లీన్ చేసామని చెప్పేసి కొంతమంది ఆ, వైసీపీకి చెందిన వాళ్ళు కానీ కొంతమంది ప్రజలు కానీ ఏకంగా పోస్టులు చేయడము సోషల్ మీడియాలో చెప్తున్నారు. దీనికి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము డే వన్ నుంచి స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒకటే చెప్తున్నాం. ఇప్పుడు గ్రామాలకు వెళ్తాం, టోటల్ గా గ్రామాలు ఎవ్వరు కూడా క్లీన్ చేయలేం. ఎందుకంటే క్లీన్ చేసి ఎక్కడైతే ఎక్కువగా డ్రైనేజ్ ఉందో, ఎక్కువగా అంటే చెత్త చెదారం ఉందో అక్కడ వెళ్ళి క్లీన్ చేస్తాం. క్లీన్ చేసిన తర్వాత అధికారులకు చెప్తాం, అదే విధంగా గ్రామస్తులకి చెప్తాం, వాళ్ళని చైతన్యవంతులం చేస్తాం. మేం చేస్తాం, ఇది మేము చేసి వెళ్ళాం, మీరు కూడా ఇంకా పెట్టుకోండి అని చెప్తాం. ఇప్పుడు అధికార ఇప్పుడు వాళ్ళ అవతలంగా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు ఏదో అన్నారని వాళ్ళు అన్న మాటలకు మేమేం ఇది అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ బల్లేకల్లు, బల్లేకల్లు నిజంగా మేము వచ్చిన తర్వాత టూ డేస్ తర్వాత అక్కడ జేసీబీని పెట్టి క్లీన్ చేపించాం. ఎందుకంటే అది మాతో కాదు, ఎంతమంది మనుషులు వెళ్ళినా అది క్లీన్ చేసేదానికి కాదు. అక్కడికి వెళ్ళి కొంతమంది చూపించారు, గుడిసె గుడిసె కృష్ణమ్మ వచ్చిందా, క్లీన్ చేసిందా అని చెప్పి ప్రజల్ని అడిగారు. ఇప్పుడు నేను ఈ ఏరియాలో క్లీన్ చేస్తున్నా, ఇప్పుడు ఈ ఏరియాలో ఉండే వాళ్ళకందరికీ తెలుసు నేను క్లీన్ చేస్తున్నానో లేదో. అవతలంక ఉద్దేశపూర్వకంగా వచ్చి అవతలంక వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, మా ఏరియాకు రాలేదు ఆమె అంటారు. అది నిజమే కదా, వాళ్ళ ఏరియాలోకి నేను పోలేదు, అది నిజమే. కానీ నేను చేసింది ఈ ఏరియా. వాళ్ళు నిజంగా అడగాలి అనుకుంటే ఈ ఏరియాకి వచ్చి అడగాలి, అది ధర్మము. వాళ్ళు ఇప్పుడు బురద వేయాలంటే ఏదైనా మాట్లాడొచ్చు. నేను వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సాయి ప్రసాద్ రెడ్డి గారికి నిజంగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, కడుపు మండుతుంది ఇక్కడ నాకు. ఎందుకంటే ఇంత చెత్త చెదారంలోన మనుషులు ఉన్నారంటే నిజంగా నేను ఎమ్మెల్యే అయింటే నేను ఇట్లా పెట్టేదాన్ని కాదు. నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచింటే నేను ఇలా పెట్టేదాన్ని కాదు. ఈ రోజు నాకు అధికారం లేదు, అంటే that means నేను ఎమ్మెల్యేని కాదు, కానీ సేవా కార్య అది కూడా మీరు ఓర్చుకోలేరంటే మీరు భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదు. మేము మిమ్మల్ని కూడా పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఏ గ్రామాన్ని నీట్గా పెట్టారని నేను మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నా, ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా అందరికి మేము ఆహ్వానం ఇస్తున్నాం. దయచేసి అందరూ రండి. మా లక్ష్యం ఒకటే, స్వచ్ఛ ఆదోని అనే అవార్డు తెచ్చుకోవాలి. మన ఆదోనిలో ఉండే చుట్టుపక్కల నలభై నాలుగు గ్రామాలు, అదే విధంగా టౌన్ కూడా మనం క్లీన్ చేసుకుంటే మనమే బాగుంటాం, ఆరోగ్య ప్రమాణాలు మెరుగుపడతాయి. ఇక్కడ రాజకీయం అనే ఉద్దేశమే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఏదైతే పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఏ గ్రామాన్ని నీట్గా పెట్టారని నేను మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నా. ప్రతి గ్రామానికి వెళ్తాను, మిమ్మల్నే క్వశ్చన్ చేస్తాను నేను. ఎందుకంటే మీకు అవకాశం ఇచ్చారు కదా, నా మీద మీరే కదా గెలిచారు, మాజీ ఎమ్మెల్యే మీద మీరే కదా గెలిచారు, మాజీ ఎమ్మెల్యే గారే కదా గెలిచారు. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రతిదీ విషయాలు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే వన్ ఇయర్ అయింది మా ఎమ్మెల్యే గారు వచ్చి, ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి పైన కూడా మేము ఒత్తిడి తీసుకొస్తాం. ఎందుకంటే వన్ ఇయర్ అయింది, టైం ఇవ్వాలి కాబట్టి మేము ఇస్తున్నాం. ఎందుకంటే మొన్న కూడా బల్లేకల్లు గ్రామానికి వెళ్ళిన తర్వాత మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా స్పందించారు, సానుకూలంగా స్పందించాడు. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా మన గ్రామాల్ని అభివృద్ధి చేసుకుందాం, మన ఆరోగ్య ప్రమాణాల్ని పెంచుకుందాం. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్కి పోతే లక్షల్లో ఖర్చు అవుతుంది, పేదవాళ్ళు అంత పెట్టే స్థాయిలో లేరు. ఈరోజు ఈ అక్కడ వెళ్తే ఆమె అంటుంది, ఇంటి ముందు కూర్చోవాలంటే కడుపులో దేవేస్తుందమ్మా. అది నిజమే కదా. మళ్ళీ దీనికి కారణం ఎవరు? సరే కృష్ణమ్మే ఎందుకు కూర్చాలో, అధికారులతో చెప్పి చేపించాలి కదా అంటే, నిజంగా మేము చేస్తాము, అధికారులతో కూడా సేవ చేస్తాం. ఇక్కడ నేను ఏ గ్రామానికి వెళ్ళినా ఏ అన్న వాళ్ళు నన్ను చేయను, కానీ ఈ ఊర్లో అసలు నన్ను పట్టనీలే, పాపం పొరుగు పట్టనీలే, కసు ఊడ్చనీలే, ఎత్తేనీలే. అది మా అన్న వాళ్ళ ప్రేమాభిమానం కావచ్చు, కానీ ఇక్కడికి వచ్చిందే మేము కష్టపడి పని చేయాలి, చైతన్యం తీసుకురావాలి. నాకు తెలిసి చైతన్యం వచ్చిందనే అనుకుంటున్నాము. కనీసం ఒక్కరు మారినా మా ప్రోగ్రాం సక్సెస్ అయినట్టు.
చిన్న మీరు కృష్ణమ్మ గారు టీడీపీలో ముఖ్య నాయకురాలు. మీరు అధికారంలో ఉండి మీరు అధికారులతో పని చేపియాలా కానీ మీరే సొంతంగా రంగ రంగంలో దిగడానికి రావాల్సిన కారణాలు ఏంటి?
సేవా కార్యక్రమం అధికారం ఉన్నా అధికారంలో లేకపోయినా చేయొచ్చు. ఇప్పుడు అధికారంలో ఉండి అధికారుల్ని చలాయించి అధికారంలో లేనప్పుడు అట్లా కాదు, అధికారంలో ఉన్నా కూడా ఇది స్వచ్ఛ భారత్ అనేది మేం పెట్టుకున్న సేవా కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా మేం చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు స్వచ్ఛ భారత్లోనే మీరు రండి దిగండి చెయ్యండి అనేది కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం పెట్టినప్పుడు మా ఆలోచన ఒకటే, మేము కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. తర్వాత అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఇది కాదు చేసే పద్ధతి, మనం ఒక టీమ్ గా తయారయ్యి మనమందరం కూడా చేసింది పర్ఫెక్ట్ గా చేద్దామనే ఉద్దేశంతోనే స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టుకున్నాం. మేము చేస్తూ అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమం అనేది ఎప్పటికీ కొనసాగుతుంటది. మేము చేస్తూ అధికారులతో కూడా పని చేయిస్తాం. అదేవిధంగా ప్రజలతో మమేకమై, ముఖ్యంగా ఇక్కడ ప్రజల్లోన అవగాహన రావాలి.
ప్రజల్లో చైతన్యం రావాలి. ఇప్పుడు మేము వెళ్ళిన తర్వాత వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు అయ్యో ఆ రోజు గుడిసె కృష్ణమ్మకు వచ్చి క్లీన్ చేసిపోయింది, ఒక వారం అయింది అని చెప్పి వాళ్ళు వాళ్ళు క్లీన్ చేసుకుంటే అది చైతన్యమైనట్టే, అక్కడ మేము సక్సెస్ అయినట్టే. అట్లా రావాలని చెప్పి మేము భావిస్తున్నాం. అట్లా రాని పక్షంలోన కనీసం అధికారుల్ని హెచ్చరించడం, ఏమయ్యా ఆఫీస్కి వెళ్ళండి అమ్మా, సచివాలయానికి వెళ్ళండి, అక్కడ పంచాయత్ సెక్రటరీ ఉంటారు, వాళ్ళు ఉంటారు, మీరందరూ కూడా వెళ్ళి వాళ్ళని గట్టిగా నిలదీయాల. మా ఏరియాలోన మీరు క్లీన్ చేయలేదు, మేము మీ పైన అధికారులతోన మేము కంప్లైంట్ ఇస్తాం, మీరు చేయకపోతే అంటే ఖచ్చితంగా చేస్తారు తల్లి. ఆ చైతన్యమైన మీలో రావాలి, ఇదే మా లక్ష్యం.
మేడం, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అధికారులు పనిచేయడం లేదని చెప్పి సాక్షాత్ ప్రజలకు కొంతమంది చాలా మంది చెప్తున్నారు. మీ దృష్టికి కూడా వచ్చింది. మీరు కూడా అధికారులతో మాట్లాడేటప్పుడు మాకు కూడా అర్థమైంది అదే అని చెప్తున్నారు. అంటే ఏ రకంగా తీసుకోవచ్చు మేడం ఇది? అంటే అధికారులు కావాల్సి చేస్తున్నారు అని చెప్పట్లా, ఏ రకంగా తీసుకోవచ్చు?
నిజంగా ఇదైతే వాస్తవము. అధికారులు చాలా చోట్ల అసలు గ్రామాల్లో, ఎస్పెషల్లీ గ్రామాల్లో అసలు పని చేయట్లేదు. పంచాయత్ సెక్రటరీ అయితేనేమి, శానిటరీ డిపార్ట్మెంట్ అయితేనేమి, వాళ్ళు ఏమంటున్నారు, మాకు నిధులు రావట్లేదు, మేము కాలువలు క్లీన్ చేయము, మాకు జీతాలు పడట్లేదు అంటారు. మొన్న బల్లేకల్లో కూడా అలాగే వచ్చింది. ఈ రోజు కూడా అంటే వాళ్ళు చెప్పలేదు కానీ చాలా మంది ప్రజలు మా దృష్టికి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇది ఇది మాత్రం కంపల్సరిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను, అదే విధంగా కలెక్టర్ గారి దృష్టికి అయితే తీసుకెళ్తాం. వీళ్ళిద్దరు విన్నప్పుడు నిజంగా మీరు అనుకుంటారు ప్రతిసారి మేడం కలెక్టర్ కలెక్టర్ అని, ఖచ్చితంగా మొత్తం అందరినీ వేసుకొని తీసుకొని వెళ్తాను. వాళ్ళు వినకపోతే మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. తొందరలోనే నేను చేసిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాలన్నిటిని కూడా ఒక రిపోర్ట్ తయారు చేసుకొని ఎందుకు ఉన్నాయి, ఏమున్నాయి అనేది రిపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ అధికారులు అయితే వాళ్ళు ఇంకా మొద్దు నిద్ర వీడలేదు. వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఉన్నారో, వైసీపీ ప్రభుత్వంలోన పంచాయతీలన్నీ నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ కానీ నిధులు లేకుండా, వాళ్ళకు డబ్బులు రాకుండా, ఈ రోజు ఈ చెత్త చెదారం అంతా కూడా ఐదు సంవత్సరాలు వాళ్ళు చేయకపోవడం వల్ల ఈ రోజు ఇక్కడ అనకూడదు, ఎందుకంటే రాజకీయం అవుతుంది. ఎన్నుకోబడిన సర్పంచ్ ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు? ఇంత గలీజ్ ఉంది ఊరంతా, ఇంత గలీజ్ ఉంది, మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఈ వన్ ఇయర్ లో ఎన్ని నిధులు వచ్చాయి సర్పంచ్ నిధులు? వాటిని కూడా వెలికి తీస్తాం. ఎన్ని నిధులు వచ్చాయి? ఎందుకంటే ప్రతి గ్రామానికి నిధులు వస్తున్నాయి. ఈ రోజు మా ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నిధులు వస్తున్నాయి. మరి ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నట్టు? వాళ్ళకి ఇవ్వకపోతే, అధికారులకి ఇప్పుడు వర్కర్కి ఇవ్వకపోతే ఆ డబ్బులు ఏం చేస్తున్నట్టు? ఖచ్చితంగా మేము సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం.